Nellore municipal corporation అవినీతి కంపులో మునిగిపోయిందనే విషయం నేను ఎన్నోసార్లు చెప్పాను. ఎన్నోసార్లు ఈ కార్పొరేషన్ గురించి, ఇలాగే చాలా కార్పొరేషన్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధంగా అవినీతితో మునిగిపోయి ఉండాయనే విషయం పదే పదే మీ ముందరికి తీసుకొని వచ్చాను. పర్టికులర్గా ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ అంటే అవినీతిలో రాష్ట్రంలో ఉండే మున్సిపల్ కార్పొరేషన్లు కన్నా నెంబర్ 1 స్థానం అవినీతిలో ఉండే కార్పొరేషన్ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ అనే విషయం మీకు మళ్ళీ కూడా నేను చెప్తున్నా. మార్టిగేజ్ స్కామ్ బయట వచ్చిన తర్వాత ఫ్లాట్లు ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు లేకుండా వీళ్ళు రిలీజ్ చేశారు అనే విషయం కూడా నేను ఇప్పటికి 2-3 సార్లు మీ ముందరకు తీసుకొని రావడం జరిగింది. అదే కాకుండా హైకోర్టుకు వెళ్ళాం. న్యాయం జరగటం లేదు, జరిగిన అవినీతి బయటికి రావాలి అని నేను హైకోర్టుకు వెళ్ళాను. హైకోర్టుకు వెళ్ళిన తర్వాత high court collector, Nellore district collector, Simhapuri జిల్లా కలెక్టర్ గారికి ఒక డైరెక్షన్ ఇచ్చింది. దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి వాస్తవాలు రిపోర్ట్ ఇవ్వమని చెప్పింది హైకోర్టు చెప్పింది. ఇప్పుడు ఆ రిపోర్ట్ బయటకు వచ్చింది. నేను ఏమి చెప్పానో, అవినీతి ఎంత ఏ విధంగా జరిగిందో నేను చెప్పానో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఈ రిపోర్ట్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషనర్ గారు సంతకంతో వచ్చిన ఈ రిపోర్ట్లో పాత ఇద్దరు కమిషనర్లు, ఇద్దరు ఐఏఎస్లు, మా హరితక్క ఐఏఎస్ నెల్లూరు కమిషనర్గా చేసి వెళ్ళిపోయింది ఆమె, అదేవిధంగా వికాస్ మర్మట్ అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఈ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు నెల్లూరు కమిషనర్స్గా పనిచేశారు. వాళ్ళు అవినీతి చేశారని ఈరోజు సాక్షాత్తు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ సంతకం పెట్టిన డాక్యుమెంట్లో ఈరోజు ఇద్దరు పాత కమిషనర్లు నెల్లూరు కార్పొరేషన్లో అవినీతిమయం చేశారనే విషయం బయటకు వచ్చింది. ఈరోజు నేను అడుగుతున్నా, ఇంత ఈరోజు నెల్లూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఆనంద్ గారికి నేను అభినందనలు తెలుపుతున్నా. అటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు మనకు ఉండాలి. నీతి నిజాయితీకి కోసం పోరాడే ఐఏఎస్ ఆఫీసర్లు ఇంకా మిగిలి ఉన్నారని ఈరోజు నెల్లూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నిరూపించారు. ఎందుకు తెలుసా? వాస్తవంగా ఏ విధంగా జరిగిందో ప్రతి ఒక్క విషయం ఈరోజు ఈ రిపోర్ట్లో సాక్షాత్తు నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారు అవినీతి జరిగిందని ఒప్పుకున్నారు. ఎస్, స్టేజ్ 2 ఏంటి? చిన్న చిన్న చేపలు పట్టుకుంటే కుదరదు. టీపీఓలు, ఆ చిన్న చిన్న ఉద్యోగస్తులు కాదు మీరు పట్టుకోవాల్సింది, డబ్బులు తినిన తిమింగళాలు పట్టుకోవాలి. డబ్బులు తినిన తిమింగళాలు ఎవరు? ఇద్దరు.
హరిత ఐఏఎస్ హరిత గారు, వికాస్ మర్మట్ గారు. ఇప్పుడు ఈ రిపోర్ట్లో క్లియర్గా ఓసీ not issued అని చూడండి, ఓసీ not issued అని 74 అపార్ట్మెంట్స్కి ఓసీ లేకుండా మార్టిగేజ్ రిలీజ్ చేసిన విషయము ఈరోజు ఫైనల్గా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ అథారిటీస్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఒప్పుకున్నారు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, ఒక దొంగతనం జరిగిన తర్వాత అడ్డంగా బుక్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు విజిలెన్స్కి ఎంక్వైరీకి రాస్తారు. ఏం అవసరం అని నేను అడుగుతున్నా. దొంగతనం చేశారని మీరు ఒప్పుకుంటున్నారు, అవినీతి జరిగిందని మీరే ఒప్పుకుంటున్నారు, ఎస్ వీళ్ళు సంతకం పెట్టారని మీరు ఒప్పుకుంటున్నారు. ఇదిగోండి హరిత చెన్నోడు, హరిత చెన్నోడు, వికాస్ మర్మట్ అందరి పేర్లు రాసేస్తారు ఇక్కడ తప్పు చేశారని. తప్పు చేసిన తర్వాత మీరు వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ ఎందుకు తీసుకోవటం లేదనే విషయం ప్రజలకి, నెల్లూరు ప్రజలకి తెలవాలి. ఎందుకు దొంగతనం జరిగింది, అవినీతి జరిగింది, దొంగ సంతకాలు పెట్టారు, డాష్ బోర్డ్, ఏ డాష్ బోర్డులో నుంచి ఈ పర్మిషన్స్ రావాలో ఆ డాష్ బోర్డుని పక్కన పెట్టేశారు. ఓవరాల్గా కాగితాల మీద సంతకం పెట్టారు. ఏం అవసరం వచ్చింది కాగితాల మీద సంతకం పెట్టేదానికి? కాగితాల మీద సంతకం పెడితే ఈ సంతకాలు మాయి కావు, ఈ మేము చేయలేదు, దొంగ సంతకాలని చెప్పే ఛాన్స్ కూడా లేకుండా రెడ్ హ్యాండెడ్గా కార్పొరేషన్ ఒప్పుకుంది. కాబట్టి ఈరోజు వెంటనే మేము ఒకటే అడుగుతున్నాం, విజిలెన్స్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇస్తారు విజిలెన్స్కి? విజిలెన్స్కి ఎప్పుడు ఇస్తామంటే దొంగతనం జరిగిందా లేదా, చేశారా లేదా, ఛాన్స్ ఉందా, చేయకపోయి ఉండొచ్చు అని విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తాం. దొంగతనం జరిగిందని మీరు ఒప్పుకున్న తర్వాత, మీరే రిపోర్ట్ సంతకం పెట్టి కోర్టుకి, హైకోర్టుకి ఇచ్చిన తర్వాత ఇంకా where is the question of vigilance enquiry? అసలు విజిలెన్స్ ఎంక్వైరీ ఎందుకు? నేను అడిగేది ఒకటే, ఇమ్మీడియట్గా కలెక్టర్ గారికి పవర్స్ ఉన్నాయి కాబట్టి నెల్లూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆనంద్ గారు వెంటనే క్రిమినల్ యాక్షన్, ఈ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్స్ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ఈ వైసీపీ టైంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు జరిగిన ఈ అవినీతిని వెంటనే యాక్షన్ తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి, ఫస్ట్ సస్పెండ్ చేయాలి. ఈ ఇద్దరు ఆఫీసర్స్ని సస్పెండ్ చేయాలి. ముగ్గురు ఆఫీసర్స్ చెన్నోడుతో కూడా ఈ ముగ్గురు ఆఫీసర్స్ వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి వాళ్ళ మీద criminal action, criminal cases file చేయాలని నేను కోరుతున్నా. ఎందుకు కోరుతున్నా? ఎందుకంటే ఇంకొక కార్పొరేషన్లో ఇదే విధంగా జరగకూడదు.
తప్పు జరిగితే క్రమశిక్షణ చర్యలు ఉంటాయి, సస్పెండ్ అవుతారు, కేసులు పెడతారు, జైలుకు వెళతారనే భయం మన అందరిలో ఉండాలి. ఆ భయం ఉంటేనే సమాజం సరిగ్గా, సమాజంలో అందరూ సరిగ్గా పనిచేస్తారనే విషయం నేను మళ్ళీ మిమ్మల్ని మీకు అందరు మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. కాబట్టి దీని మీద వెంటనే చర్యలు ఉండాలి, సస్పెన్షన్ ఉండాలి. అన్ని విధాలుగా దీంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఆఫీసర్ మీద కూడా చర్యలు తీసుకోవాలి. చిన్న వాళ్ళని, టీపీ వాళ్ళని అరెస్ట్ చేసేసి చేతులు కడుక్కుంటే కుదరదు, ఒప్పుకోము. మళ్ళీ అవసరమైతే హైకోర్టుకు వెళతాను, న్యాయం కోసం పోరాడుతానని కూడా నేను మనవి చేస్తున్నా. సో వెంటనే ఆల్రెడీ మా హరితక్కకి ఆల్రెడీ I think అనంతపూర్లో మళ్ళీ జాయింట్ కలెక్టరో ఏదో ఇచ్చున్నారు పోస్ట్, నాకు కరెక్ట్గా తెలీదు. వెంటనే సస్పెండ్ చేయాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. Yeah, any questions on this?